ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి కనీసం 100 రోజులు పని దినాలు ఉండే విధంగా
గ్రామ స్వరాజ్యం అనేటువంటి నినాదంతో
రాష్ట్రంలో పల్లెల్ని అభివృద్ధి పథంలో నడిపించాలనే నినాదంతో
పంచాయతీరాజ్ శాఖలకు
అభివృద్ధి దిశగా కూడా గ్రామాలు అయితే దూసుకుపోతున్నాయి.
పంచాయతీలను అయితే ఒక పట్టణాల్లో తయారు చేసే దిశలో అయితే
మాకు 14 పశువులు ఉన్నాయండి. పశువులకి ఈ షెడ్ ఏర్పడక ముందు చాలా బాధలు పడ్డాము సార్. తర్వాత ఇటువంటి పథకం అనేది ఒకటి ఉందని చెప్పని మాకు పవన్ కళ్యాణ్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు మాలాంటి వాళ్ళకి.
ఇంతకు ముందుగా ప్రభుత్వం మా దగ్గరికి ఎవరు రాలేదు. మేము కష్టపడుతున్నారా, ఎలా చేసుకుంటున్నారు ఏం అడగలేదు. పవన్ కళ్యాణ్ సారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే మమ్మల్ని మా రైతుల దగ్గరకు వచ్చి మా కష్టాలని అన్ని అడిగి తెలుసుకుంటున్నారు.
మన డిప్యూటీ సీఎం గారు వచ్చినప్పుడు మాకనే ఒక మర్యాద వచ్చింది. అంతకుముందు కూలీలు అని అంటున్నారు, ఇప్పుడు ఉపాధి హామీ కార్మికులు అంటున్నారు మమ్మల్ని.
ఎన్నో సంవత్సరం నుంచి ఈ రోడ్డు కోసం అప్లికేషన్ పెట్టి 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 మనకే ఇసుకు వచ్చేసింది, ఇంకా నమ్మకం కలగలేదు. అలాంటి దాంట్లోని ఈ రోడ్ రావడము మా ప్రజలు గ్రామస్తులు ఎంతో హ్యాపీగా ఉన్నాము. మా ప్రజలు మా గ్రామస్తుల తరఫున పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
రోడ్డు వేయించిన పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం.
ఈ రోజు స్వాతంత్రం వచ్చింది సార్. మాకు పవన్ కళ్యాణ్ వచ్చిన మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో వచ్చినప్పుడు మాకు స్వాతంత్రం వచ్చింది సార్. ఇంతవరకు అయితే మాకు స్వాతంత్రం నిజంగా రాలేదు. మాకు స్వాతంత్రం అంటే చాలా మందికి తెలియదు.